రాజధాని నేలపాడులో నిర్మాణంలో ఉన్న గెజిటెడ్ అధికారుల క్వార్టర్లు పరిశీలించిన మంత్రి నారాయణ. మంత్రి నారాయణ అమరావతి నిర్మాణంలో పదమూడు వేల మంది కార్మికులు ప్రస్తుతం పనిచేస్తున్నారు. అధికారుల కోసం ఇళ్ల నిర్మాణం వేగంగా జరుగుతుంది. ఏడు వందల ఇరవై ప్లాట్లు గ్రూప్ వన్ అధికారుల కోసం రెడీ అవుతున్నాయి. నవంబర్ చివరకు నిర్మాణాలు పూర్తయ్యే అవకాశం ఉంది. వచ్చే నెల రెండు గ్రూప్ డిలో ఉన్న నిర్మాణాలు పూర్తవుతాయి. అన్ని నిర్మాణాలు పూర్తయిన తర్వాతే అధికారులకు భవనాలు అందజేస్తాం. రాజధానిపై కొందరు అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. అమరావతి గ్రాఫిక్స్ అంటే ప్రజలు క్షమించరు. అమరావతి చాలా సేఫ్ సిటీ, అనుమానం లేదు.
అవును ఇక్కడ ఇలా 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 రౌండ్ అంటే ఫైర్ ఫైర్ వెహికల్ కోసమే సార్.
సో ఇక్కడ ఎక్కితే
మనం మన కార్లు ఎలా చేయం సార్. ఫైర్ వెహికల్ కోసం ఇలా ర్యాంప్ వేసి మళ్ళీ ఇలా ఇటు నుంచి ఉంది సార్. యాక్చువల్లీ ఇటువైపు ఇటు ఎక్కుతారు, ఇలా వస్తారు, ఇలా వచ్చి.
నేను కాదు అడిగింది, కెమెరా వాళ్ళతో.
నాలుగు ప్లాట్లు సార్, ఆరు వందల యాభై మన అక్టోబర్ రెండు అక్టోబర్
పోడియం అంటే ఇది కంటిన్యూ
Sir please side sir.
Continue అయిపోతుంది సార్. మొత్తం అన్ని బిల్డింగ్స్ చుట్టూ ఉంటుంది.
అది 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 అది
Right right.
ఇలాగే సార్ ఎంట్రన్స్ ఇలా చూసారు కదా సార్, ఇలాగ వచ్చి సరే ఇలాగ వచ్చి ఇలా ముందుకు వస్తారు సార్.
Type one, type two
ఏం
ఆ పక్కన
లేదు సార్,
ఇది కూడా కావాలి, ఇది కావాలి, ఇది కావాలి. సో ఇదైతే పోడియం. తర్వాత ఇక్కడ వచ్చి క్లబ్ హౌస్ అంటారు.
అన్నా, రా, రా. Sir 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 Syamu side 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 side.
ఈ గారు ఈ గారు ఉందా?
సుధనా, ఇటు ఇటు తిరిగి వెనక నుంచి దిగితే సరిపోద్ది. బ్యాక్. ప్రశాంత్ ప్రశాంత్ చెప్పచ్చు కదా. నాకంటే ముందున్న వాళ్ళు నేనేం చేయాలి? వాళ్ళు అడ్డు అట్లా నువ్వేంటి వస్తున్నావు?
అండి, అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే కన్స్ట్రక్షన్ ఉందో అది ఎంతో వేగవంతంగా మొదలైంది. వర్షాలు దాదాపుగా తగ్గటంతో మళ్ళా దాదాపు పదమూడు వేల మంది పదమూడు వేల మంది ఎంప్లాయీస్ యాక్చువల్గా ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో వర్క్ చేస్తున్నారు. అదేవిధంగా మిషన్స్ తీసుకుంటే దాదాపు రెండు వేల ఐదు వందల మిషన్స్, మిషనరీస్, ప్రొక్లైన్లు కావచ్చు, జేసీబీలు కావచ్చు, క్రేన్లు కావచ్చు, ఇలాంటి ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో వర్క్ చేస్తున్నాయి. ఇవాళే నేను type one, type two, group D ఈ యొక్క బిల్డింగ్స్ అధికారుల కోసం type one, type two, group D వాటిని విజిట్ చేసి ఇన్స్పెక్షన్ చేశాను. దీంట్లో గ్రూప్ డి తీసుకుంటే తొమ్మిది వందలు, మొత్తం తొమ్మిది వందల చదరపడుగులు ఒక్కోటి ఉంటుంది. ఏడు వందల ఇరవై మొత్తం ఆరు టవర్లు మనకు అక్కడ ఎదురుగా ఇప్పుడు ఆరు టవర్లు, ఏడు వందల ఇరవై హౌసెస్, ఇరవై అపార్ట్మెంట్స్. ఇది ఒక్కొక్కటి తొమ్మిది వందల చదరపడుగులు. ఇది గ్రూప్ టూ ఎంప్లాయీస్కి. అదేవిధంగా టైప్ వన్, టైప్ టూ తీసుకుంటే టైప్ వన్ పద్దెనిమిది వందల చదరపు అడుగులు, టైప్ టూ వచ్చి పదిహేను వందల చదరపు అడుగులు, టైప్ వన్ మూడు వందల ఎనభై నాలుగు అపార్ట్మెంట్స్, టైప్ టూ వచ్చి మూడు వందల ముప్పై ఆరు. మొత్తం తీసుకుంటే ఇది ఇరవై ఏడు లక్షల చదరపు అడుగుల కన్స్ట్రక్షను. ఇది ఎంతో వేగవంతంగా మొదలుపెట్టారు. వర్షాల సీజను అయిపోతే ఇప్పుడు తీసుకుంటే ఆల్మోస్ట్ స్లాబ్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా కొద్దిగా వన్ ఫ్లోర్ బ్యాలెన్స్ ఉంది. అవి కూడా వాళ్ళు ఇప్పుడు చెప్పడం ఏంటంటే నవంబర్ అంటే సెప్టెంబర్లో ఉన్నాం, అక్టోబర్ నవంబర్కి ఆ పైన బ్యాలెన్స్ స్లాబ్స్ కూడా పూర్తి చేస్తామని ఆ కన్సర్న్ ఏజెన్సీ చెప్పడం జరిగింది. ఇక్కడైతే మనకు గ్రూప్ డి అయితే ఆల్మోస్ట్ ఫినిషింగ్ జరుగుతున్నాయి, అన్నిట్లో కూడా ఫినిషింగ్ జరుగుతున్నాయి, పోడియం స్లాబ్ జరుగుతున్నాయి, క్లబ్ హౌస్ అది కూడా వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా sewerage sewerage plant, drinking water drinking water అయితే ఆల్మోస్ట్ కనెక్షన్ ఉంది. ఈ విధంగా ఈ వీటినన్నిటి కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చి నెలాఖరాకు పూర్తి చేసేటట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం యాక్చువల్గా చేస్తున్నాం. ఇందులో ఏదైతే ఇప్పుడు type one, type two, group D ఉన్నాయో వీటిలో ఫిఫ్టీ పర్సెంట్ని ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు అక్టోబర్గా
October second October second group D.
October ఇలాంటి ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో వర్క్ చేస్తున్నాయి. ఇవాళే నేను type one, type two, group D ఈ యొక్క బిల్డింగ్స్ అధికారుల కోసం type one, type two, group D వాటిని విజిట్ చేసి ఇన్స్పెక్షన్ చేశాను. దీంట్లో గ్రూప్ డి తీసుకుంటే తొమ్మిది వందలు, మొత్తం తొమ్మిది వందల చదరపడుగులు ఒక్కోటి ఉంటుంది. ఏడు వందల ఇరవై మొత్తం ఆరు టవర్లు మనకు అక్కడ ఎదురుగా ఇప్పుడు ఆరు టవర్లు, ఏడు వందల ఇరవై హౌసెస్, ఇరవై అపార్ట్మెంట్స్. ఇది ఒక్కొక్కటి తొమ్మిది వందల చదరపడుగులు. ఇది గ్రూప్ టూ ఎంప్లాయీస్కి. అదేవిధంగా టైప్ వన్, టైప్ టూ తీసుకుంటే టైప్ వన్ పద్దెనిమిది వందల చదరపు అడుగులు, టైప్ టూ వచ్చి పదిహేను వందల చదరపు అడుగులు, టైప్ వన్ మూడు వందల ఎనభై నాలుగు అపార్ట్మెంట్స్, టైప్ టూ వచ్చి మూడు వందల ముప్పై ఆరు. మొత్తం తీసుకుంటే ఇది ఇరవై ఏడు లక్షల చదరపు అడుగుల కన్స్ట్రక్షను. ఇది ఎంతో వేగవంతంగా మొదలుపెట్టారు. వర్షాల సీజను అయిపోతే ఇప్పుడు తీసుకుంటే ఆల్మోస్ట్ స్లాబ్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా కొద్దిగా వన్ ఫ్లోర్ బ్యాలెన్స్ ఉంది. అవి కూడా వాళ్ళు ఇప్పుడు చెప్పడం ఏంటంటే నవంబర్ అంటే సెప్టెంబర్లో ఉన్నాం, అక్టోబర్ నవంబర్కి ఆ పైన బ్యాలెన్స్ స్లాబ్స్ కూడా పూర్తి చేస్తామని ఆ కన్సర్న్ ఏజెన్సీ చెప్పడం జరిగింది. ఇక్కడైతే మనకు గ్రూప్ డి అయితే ఆల్మోస్ట్ ఫినిషింగ్ జరుగుతున్నాయి. అన్నిట్లో కూడా ఫినిషింగ్ జరుగుతున్నాయి, పోడియం స్లాబ్ జరుగుతున్నాయి, క్లబ్ హౌస్ అది కూడా వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా sewerage sewerage plant, drinking water drinking water అయితే ఆల్మోస్ట్ కనెక్షన్ ఉంది. ఈ విధంగా ఈ వీటినన్నిటి కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చి నెలాఖరాకు పూర్తి చేసేటట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం యాక్చువల్గా చేస్తున్నాం. ఇందులో ఏదైతే ఇప్పుడు type one, type two, group D ఉన్నాయో వీటిలో ఫిఫ్టీ పర్సెంట్ని ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు అక్టోబర్గా
October second October second group D.
October సెకండ్కి గ్రూప్ డిలో ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేస్తున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ ఫినిష్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అక్టోబర్ రెండవ తేదీకి అంటే మరొక రెండు నెలలే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ గ్రూప్ డిలో ఉన్న తొమ్మిది వందల్లో నాలుగు వందల యాభై హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నారు. అయితే అన్నీ పూర్తయితే తప్ప ఇక్కడికి అధికారులని ఇన్వైట్ చేయము. ఎందుకంటే అన్నీ పూర్తి చేసి club house, road, water, sewerage plants ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి చేయటం జరుగుతుంది. నేను అందరికీ ఒకటే చెప్పేది, అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే మూడు వందల అరవై అడుగు అరవై కిలోమీటర్ల రోడ్డు కావచ్చు, ట్రంక్ రోడ్స్, అదేవిధంగా పదిహేను వందలు లేఅవుట్ రోడ్స్ కావచ్చు, అదేవిధంగా అధికారులకు నాలుగు వేల భవనాలు కావచ్చు, ఐకానిక్ టవర్స్ కావచ్చు, అసెంబ్లీ హైకోర్టు కావచ్చు, అన్ని పనులు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. దీన్ని కొందరు పనిగట్టుకొని దీన్ని పనిగట్టుకొని అబద్ధాలు చెప్తున్నారు. ఈడొచ్చి చూడండి, ఈడ వచ్చి చూస్తే తెలుస్తుంది ఎంతమంది పనిచేస్తున్నారు, ఎన్ని మిషన్స్ చేస్తున్నారు, ఏం వర్క్ జరుగుతుంది, రోజు రోజుకి ఎంత డెవలప్ అవుతుంది, వీక్లీ ఎంత డెవలప్ అవుతుంది, మంత్లీ ఎంత డెవలప్ అవుతుంది అనేది స్టడీ చేయండి. అంతేగాని అమరావతిలో ఏం లేదు, ఏం జరగట్లేదు, అక్కడ ఏం లేదు, అంతా గ్రాఫిక్స్ అంటాం చాలా తప్పండి. ఇలాగే మాట్లాడితే ప్రజలు క్షమించరు, ప్రజలు క్షమించరు. Amaravati very safe city. ఇక్కడ వాటర్ కూడా నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర డిజైన్ చేసాం. కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ అవి కూడా తవ్వుతూ ఉండారు. రిజర్వాయర్లు మూడు తవ్వుతున్నారు. ఇవన్నీ కంప్లీట్ అయితే అమరావతి వెరీ సేఫ్ సిటీ, చాలా సేఫ్ సిటీ, చాలా చక్కగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏదైతే ప్రజలకు మాట ఇచ్చామో మూడు సంవత్సరాల లోపల అమరావతి క్యాపిటల్ సిటీ పూర్తి చేయడం జరుగుతుంది. Thank you.